మొలలుంటే ఏం చేయాలి? ఇందాక ఎవరు అడుగుతున్నారు మోషన్కి వెళ్తే బ్లడ్ పడుతుంది ఏం చేయాలన్నా అంటే ఇంటికి రా అన్నా అనేసి. దానికి ఇప్పుడు చెప్తాను వినండి. ఏంటి, ఉడికిన ఆహారాన్ని ఆపుకొని ఒక 10 రోజులు ఉడికించిన ఆహారాన్ని తీసుకుని 2 పూటల జ్యూసులు తాగి శుభ్రంగా ఆ తర్వాత ఇంకొక నెల రోజుల పాటు పొద్దున సాయంత్రం పచ్చి తింటూ మధ్యాహ్నం మాత్రం ఉడికిన తింటూ బాగా పుష్కలంగా 2.5-3 లీటర్ల నీళ్లు రోజు తాగుతూ ప్రయత్నం చేయండి. అవి నెమ్మదిగా తగ్గిపోతాయి. అట్ట తగ్గిపోతే మొలలు అయితే అంటే మొలలు అంటే జబ్బు కాదు, మనకి పై ప్రాంతాలలో సిరలు ఉంటాయి, లోన ప్రాంతాలలో ధమనులు ఉంటాయి. ఇది తెలుసు కదా, చిన్నప్పుడు ఎప్పుడో 7th class లో విన్నది. అంటే ఊపిరితిత్తులు గుండె నుంచి మంచి రక్తాన్ని శరీరానికి తీసుకెళ్లే వాటిని శరీర ధమనులు అంటారు. శరీర అవయవాల నుంచి చెడు రక్తాన్ని ఊపిరితిత్తులకు పట్టుకెళ్లే వాటిని ధమనులు అంటారని మన సైన్స్ టీచర్ చెప్పేది కదా.
సిరలు సిరలు.
సిరలు ధమనులు అనేవాడు కదా. ఈ సిరలన్నీ కూడా చెడు రక్తాన్ని పైకి తీసుకొచ్చాయి. ఎక్కడ ఉంటాయి? పై ప్రాంతాల్లోనే ఉంటాయి, శరీర పై ప్రాంతాల్లో ఉంటాయి. ఉదాహరణకి ఇదిగో కనపడుతున్నాయి చూడండి, ఆ పైన కనపడే అన్ని సిరలు అంటారు, పై భాగాల్లో ఉంటాయి. కానీ పెద్ద పేగుకు పై భాగం ఏంటి? ఆ ఓపెన్ అయిన పార్టే, అవతలది కాదు, అవతలది లోపలి భాగమే. మనం పేగుకి పైన అంటే పైన చూడాలని చూస్తాం, అది ఎక్కడ కనపడుతుంది నీకు? పై కనపడేది ఓపెన్ అయిన ప్లేసే, అదే పై భాగం. కాబట్టి దాని లోపలే సిరలన్నీ ఉంటాయి. మనం మోషన్ ఫ్రీగా వెళ్ళక గట్టిగా వెళితే ఏంటంటే సిరలు నొక్కుకొని ఆ ఇరిటేషన్ గురైతే, ఎక్కడ ఇరిటేషన్ ఉంటుందో అక్కడ ఇన్ఫ్లమేషన్ ఫామ్ అవుద్ది. వైట్ సెల్స్ అన్ని కాన్సన్ట్రేట్ చేస్తాయి. ఇన్ఫ్లమేషన్ అంటే వాపు. వాపు వచ్చేసినప్పుడు ఏమైంది? పై చర్మం పలసపడుద్ది, ఉబ్బుద్ది, ఉబ్బి పలసగా ఉంటుంది. మళ్ళీ రేపు కూడా మోషన్ గట్టిగానే వచ్చింది అనుకో, పలసగా ఉన్నది చిట్లుతుంది, బ్లీడింగ్ అవుతుంది. అరే నెత్తురు పడింది అనగానే ఉరకాలనిపిస్తుంది, పడింది ఎందుకు? ఇప్పుడు మనం ఇందాక మాట్లాడుకున్న జాగ్రత్తలను తీసుకుంటే, ఏది దెబ్బ తగిలితే 10 రోజులు కామ్ గిట్ల పెడితే తగ్గిందంటానే, అక్కడ తగిలిన దెబ్బ కూడా మానిపోద్ది, అది మొలలు పోవడం. అలా కాకుండా క్రానిక్ గా మారితే వాళ్ళు ఏం చేస్తారంటే సింపుల్ గా తగ్గించడం కోసం అంతవరకు కట్ చేసి కుట్లేసి పోనా జాగ్రత్తలు తీసుకొని చెప్తారు. మరి మళ్ళీ వచ్చినాయి కదా, ఆపరేషన్ చేశాడు దుర్మార్గుడు, మళ్ళీ వచ్చినాయి. దుర్మార్గుడు కాదు, వాచిన దాన్ని కట్ చేసి తీసాడు. మళ్ళీ రేపు తెల్లారి మళ్ళీ రుద్ది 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 అక్కడ ఇన్ఫ్లమేషన్ ఫామ్ అయ్యి నువ్వు చేసుకుంటే డాక్టర్ తప్పు ఎక్కడ ఉంది? మన వైపే ఉంది సమస్య అంతా. కాబట్టి జీవన విధానంలో లోపాన్ని మనం సరి చేసుకుంటే మొలలు తగ్గిపోతాయి.